Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుదాం. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయనని. మన జీవితంలో ఎలాంటి కష్టములో ఉన్నా, శ్రమలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, బాధలని అనుభవిస్తున్నా, మన అవిధేయత వలన తెలుసో తెలియక చేసిన పాపమైనను దోషమైనను ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆ స్థితిని మనము గుర్తెరిగి దేవుని యొద్దకు మనము రాగలిగితే దేవుడు మనల్ని ఎన్నడూ కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. తన యొద్దకు వచ్చు వారిని ఆయన హక్కున చేర్చుకునే దేవుడు. సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉన్నా అధైర్యము చెందక, దిగులు పడక ఆ స్థితిని మీరు గుర్తెరిగి దేవుని యొద్దకు వస్తే ఆయన ఎన్నడూ కూడా త్రోసివేసేవాడు కాదు. ఒకవేళ మనుషులు మనల్ని త్రోసివేయొచ్చు, మన కన్నవారే మనల్ని త్రోసివేయొచ్చు, మన ఆప్తులే మనల్ని త్రోసివేయొచ్చు, లేక ఎవరైనా మనల్ని త్రోసివేయొచ్చు. కానీ దేవుడు తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాదు. పరిశుద్ధ గ్రంథములో తండ్రి ఇంటి నుండి ఆస్తిని పట్టుకుని దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారము చేసి తన జీవితాన్ని సర్వనాశనము చేసుకుని దుర్భరమైన స్థితిలో సర్వాన్ని కోల్పోయి నిరాశలో ఉన్నటువంటి చిన్న కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తన తండ్రి ఇంటికి వెళ్ళాలి అని ఆశ కలిగి అతడు తన తండ్రి ఇంటికి వెళ్ళుచు ఉండగా వాడు ఇంకా దూరముగానే ఉండగానే ఆ తండ్రి పరిగెత్తుకుని వెళ్ళి వాణ్ణి కౌగిలించుకుని వాణ్ణి ముద్దు పెట్టి తన ఇంటిలోనికి ఆహ్వానించి తనకున్నటువంటి ఆ మలిన వస్త్రాలను తీసివేసి ప్రశస్తమైన వస్త్రాలను ధరింపచేసి ఆ కుమారుడిని ఎలాగైతే హత్తుకున్నాడు, ఈ దినాన్న ఒకవేళ నువ్వు ఎంత ఘోర పాపివైనను, ఒకవేళ ఇంతకాలము మీ జీవితంలో ఇష్టానుసారంగా జీవిస్తూ ఎవరు నన్ను క్షమిస్తారు, ఎవరు నన్ను క్షమించగలరు, ఎవరు నన్ను చేర్చుకోగలరు, నేను ఘోర పాపిని అని ఒకవేళ మీరు దిగులు చెందుతూ ఉంటే ఈ దినాన్న ప్రభు మిమ్మలను పిలుస్తూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రమును త్రోసివేయును. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదివినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపును విని ఆయన పిలుపుకు లోబడి విధేయతతో ఆయన యొద్దకు రాగలిగితే మనమున్న స్థితిలో నుండైనా, మనం అనుభవిస్తున్న శ్రమలలో నుండైనా, మనం అనుభవిస్తున్న ఈ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన మనలను విడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి, లోబడనల్లని ప్రజల వైపు దినమెల్లా ఆయన చేతులు చాపి ఆయన రమ్మని మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. నీవు దేవుని యొద్దకు రాగలిగితే ఆయన వాగ్దానము చేస్తున్న దేవుడు, నేనెంత మాత్రమును త్రోసివేయను అని సెలవిచ్చిన దేవుడు. ఆయన యందు విశ్వాసముంచి నీవు దేవుని యొద్దకు రాగలిగితే ఆయన నీ యొద్దకు వచ్చే దేవుడు. మన స్థితిగతులను బట్టు, మన పరిస్థితులను బట్టు, లేక మనం అనుభవిస్తున్న శ్రమలను బట్టు అందరూ మనల్ని త్రోసివేస్తారు. కానీ దేవుడు ఎన్నడూ ఆయన త్రోసివేసేవాడు కాదు. త్రోసివేసేవాడైతే ఆయన మనల్ని ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన మనల్ని ఎందుకు ఆహ్వానిస్తాడు? ఈ దినాన్న ఈ మాటలు వినుచుండగా మీరు ఏ స్థితిలో ఉన్నా ఇప్పుడే ప్రభు యొద్దకు రాగలిగితే మీరున్న స్థానంలోనే ప్రభు యందు విశ్వాసముంచి ప్రార్థించండి. దేవుడు విడుదల చేసి మీ జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయడు. ఆయన మనలను హక్కున చేర్చుకుని మనల్ని ఆదరించి మనలను ఆయన విమోచించి తన యొక్క రాజ్యాన్ని వాసులుగా దేవుడు చేస్తాడు. అట్టి కృప మనందరికీ ప్రభు ఈ ఉదయకాలము అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగా ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరు ఏ స్థితిగతులను బట్టి కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నారో, వారున్న స్థితిలో నుండి నాయన వారు మీ యొద్దకు రాగలిగినట్లు మీరు వారిని ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నాను. వారికున్న బంధకాలైనను, వారికి ఉన్నటువంటి ఆర్థికమైనను, వారికి ఉన్న అనారోగ్యమైనను, వారి జీవితంలో ఎలాంటి బాధను అనుభవిస్తున్నా ఆ బాధలన్నిటిలో నుండి మీరు విడుదల కలగ చేయమని, మీ యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రమును నేను త్రోసివేయను అని వాగ్దానము చేస్తున్నా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అల్పులము, అయోగ్యులము, ఎన్నిక లేని వారము నాయన. ఎవరు మమ్మల్ని ఆదరించినప్పుడు, ఎవరు మమ్మల్ని చేర్చుకోనప్పుడు మీరు మమ్మల్ని ఆదరించి చేర్చుకున్నారు నాయన. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు కలిగి మేమందరము జీవించినట్లు, ఇంకా ఎవరైనాను మీకు దూరముగా ఉంటే ఈ ఉదయకాలమే వారిని ఆకర్షించి రక్షించి నాయన మీ నిత్యత్వమునకు వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.